భక్తుల మనోభావాలే తనకు ముఖ్యమన్నారు A P deputy C M Pawan Kalyan. Tirumala Venkateswara స్వామికి దేశవ్యాప్తంగా కోట్ల మంది భక్తులు ఉన్నారని, వారి మనోభావాలు గాయపడకూడదన్నదే తన అభిమతమన్నారు. తిరుమల లడ్డూ నెయ్యిలో కల్తీ జరగడం నిజంగా దురదృష్టకరమన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని ఆకాంక్షిస్తున్నానన్నారు. దక్షిణ భారతంలోని ఆలయాల యాత్రకు శ్రీకారం చుట్టిన Pavan Kalyan కేరళలోని చొట్టనిక్కరలో ఉన్న శ్రీ ఆగస్త్య మహర్షి ఆలయం ఆశ్రమాన్ని బుధవారం సందర్శించారు. పవన్ కళ్యాణ్కు ఆలయ పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఆలయ ఆకృతిని, కట్టడాలను ఆయన ఆసక్తిగా పరీక్షించారు. ప్రత్యేక పూజల అనంతరం ఆగస్త్య ఆశ్రమంలో ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించే మూలికలు, మొక్కల గురించి ఆశ్రమ వైద్యులు పవన్ కళ్యాణ్కు వివరించారు. ఆగస్త్య మహర్షి పురాణాలు, వేదాల్లో చెప్పినట్టు మర్మ చికిత్సకు మూలికలు ఎలా ఉపయోగపడతాయో తెలుసుకున్నారు. కలరిపయ్యట్టు యుద్ధకళ, ఆశ్రమం ఆవరణలోని శివలింగం గొప్పతనాన్ని తెలుసుకున్నారు. లింగశక్తి, స్త్రీశక్తి గురించి వివరించే చిత్రాలను చూశారు. సుదీర్ఘంగా తనను బాధపెడుతున్న స్పాండిలైటిస్ సమస్యకు ఆయుర్వేదంలో అవలంబించే చికిత్స విధానాలను Pavan Kalyan తెలుసుకున్నారు. దర్శనం అనంతరం ఆశ్రమంలోని ప్రత్యేక చికిత్సాలయాన్ని సందర్శించారు. పవన్ వెంట ఆయన కుమారుడు అకీరానందన్, టీటీడీ బోర్డు సభ్యుడు ఆనంద్ సాయి ఉన్నారు. కేరళలోని తిరువల్లం శ్రీ పరశురాముడి ఆలయాన్ని కూడా ఉప ముఖ్యమంత్రి Pavan Kalyan బుధవారం దర్శించుకున్నారు. ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు అధికారులు, ప్రధాన అర్చకులు పవన్ కళ్యాణ్కు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఆరో అవతారమైన శ్రీ పరశురాముడికి ఆయన ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు పూజలు నిర్వహించి వేదాశీర్వచనం, తీర్థప్రసాదాలు అందించారు. మొక్కులు చెల్లించుకున్న అనంతరం ఉప ఆలయాలను దర్శించుకున్నారు. దక్షిణాది రాష్ట్రాల ఆలయాల సందర్శన తన వ్యక్తిగత అంశమన్నారు Pavan Kalyan. దీనికి రాజకీయాలకు సంబంధం లేదన్నారు.